తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం. మనం స్తోత్రమంజరి విచారం చేసుకుంటున్నాం. 15వ పేజీ 17వ శ్లోకం. ఓం వాసనానుదయో భోగ్యే వైరాగ్యస్య తదావధిః అహం భావోదయా భావో బోధస్య పరమావధిః. ఏమంటే ఇక్కడ ఒక విషయం, కర్ణుడు సూతపుత్రుడా క్షత్రియుడా? అంటే ఎట్టన్నా కానీ ఇప్పుడు ఎక్కడన్నా ఒకటే కదా పుట్టుకుంటుంది. పుట్టుక ఒకటి ఉంటుందా, రెండు ఉంటాయా? ఇప్పుడు ఆయన ఏది, ఆయన యొక్క స్థితి ఏంటి? క్షత్రియుడు. సూర్యుని యొక్క పుత్రుడు క్షత్రియుడు. ఏమంటే ఆయన ఏమనుకున్నాడు? సూతపుత్రుడు అనుకున్నాడు. అవునా? ఆయన నిజంగా సూర్యపుత్రుడయ్యి సూతపుత్రుడు అనుకున్నాడా లేదా? ఎంతవరకు అనుకున్నాడు? చివరి వరకు అనుకున్నాడు. అట్లాగే తెలుసు, నేను కుంతిపుత్రుడినని తెలిసినా నేను సూత్రపుత్రుడిననేట్లుగానే మాట్లాడినాడు. కానీ ఏమన్నా నేను క్షత్రియుడని మాట్లాడినాడా?
ఆయనకి చిన్నప్పుడు వాళ్ళు వదిలేసినారు. కొంచెం జ్ఞానం వచ్చినప్పుడు సూతపుత్రుడుగానే వాళ్ళ ఇంట్లో పెరిగినాడు కాబట్టి ఆలయ దీంట్లో సూతపుత్రుడుగానే ఉన్నాడు.
విన్నాడు. సరే, ఏమంటే మీరందరూ జీవులా లేకపోతే ఆత్మస్వరూపులా? ఆత్మస్వరూపులా?
జీవులు కానీ ఆత్మస్వరూపంగానే ఉన్నారు. ఆత్మస్వరూపంగానే
రెండు నాలుకల మాటలు మాట్లాడవద్దు. ఇప్పుడు ఆత్మస్వరూపుడా జీవుడా? మీరు నిజంగా ఆత్మస్వరూపులం. ఆత్మస్వరూపులమైనప్పుడు ఏమమ్మా నమస్కారం చేసుకోవాలంటే చేసుకోండి. ఇప్పుడు ఆత్మస్వరూపులైనప్పుడు ఆత్మస్వరూపులుగా కదా ఉండాలా, జీవులుగా ఉన్నారు కదా. అంటే ఇప్పుడు సూర్యపుత్రుడైనప్పటికీ నేను సూతపుత్రుడును అని ఏ విధంగా అనుకుని నిరంతరము బాధపడినాడో, అలాగే సకల జీవులు కూడా అందరూ ఆత్మస్వరూపులు అయినప్పటికీ, ఆత్మస్వరూపులని తెలుస్తున్నప్పటికీ ఆత్మస్వరూపంగా ఉంటున్నాడా?
జీవులుగానే ఉంటున్నాం.
జీవుడుగా ఉంటున్నాడు. దీనిలో లోపము ఎవరిది?
వాళ్ళదే లోపం, తెలుసుకోలేదు.
తెలుసుకోలేదా? తెలుసుకున్నారుగా, మీరు ఆత్మస్వరూపులే కదా. ఆత్మస్వరూపులై ఉండి నేను ఆత్మస్వరూపుడను అని మీరు అనుకోవడం లేదు.
మాకు ఇప్పుడు ఇక్కడ వచ్చి మీ యొక్క ఇదైనందుకు మేము ఆత్మస్వరూపం, దానికి ముందు జీవులు.
సరే, శిఖండి స్త్రీనా పురుషుడ? పుట్టుకతో స్త్రీ. మళ్ళీ
మళ్ళీ సుందరి గారు మగవాడు శిఖండి.
మళ్ళీ పురుషుడైనాడు.
అదే అదే.
ఒక్కరోజు మాత్రం, ఒక్కరోజు.
పుట్టుకతో స్త్రీ, తర్వాత వివాహం కూడా చేసేసినారు. ఈయన పురుషుడని ఒక స్త్రీని కూడా ఇచ్చి వివాహం కూడా చేసేసారు. వివాహం కూడా జరుగుతుంది కదా. పోయింటారా మీరు? మీరు అదే కదా చెప్తా అన్నారు, చేసినారు.
నేను చదివినాను కాబట్టి చెప్తున్నాను.
అదే శిఖండి ఏ విధముగా పుట్టుకతో స్త్రీ అయ్యి తర్వాత తెలుసుకుని పురుషుడుగా మారినాడు, పురుషుడుగా మారినాడు. అదే విధముగానే జీవుడు అని అనుకుంటున్నటువంటి నేను జీవుడను కాదు, నేను ఆత్మస్వరూపుడను అని స్థిరం కావాలి.
యుద్ధం అప్పుడు పురుషుడే శిఖండి. యుద్ధం జరుగుతుంది కదా అప్పుడు పురుషుడు.
అవును, పురుషుడు పెళ్ళయిన తర్వాతనే మారిపోతుందిలే.
అవును.
పెళ్ళైన తర్వాత మళ్ళీ పోవడము ఎందుకు జరుగుతుంది అంటే ఇంక అదంతా కథ ఎందుకులే మనకి. కాబట్టి స్త్రీగా పుట్టినటువంటి శిఖండి పురుషుడుగా మారినట్లుగా మనము జీవుడుగా ఉన్నటువంటి మనము నేను జీవుడును కాదు, నేను ఆత్మస్వరూపమని స్థిరపడాలి. సహజంగా నేను ఆత్మస్వరూపుడనైన నేను కర్ణునిలాగా సహజంగా క్షత్రియుడై నేను క్షత్రియుడను కాదు సూతపుత్రుడనని ఆయన జీవితాంతం బాధపడినట్లుగా కాకుండా సహజంగా ఆత్మస్వరూపుడనైన నేను ఆత్మస్వరూపుడనే అని ఉండాలి. సరే, మిమ్మల్ని ఇంకోటి అడుగుతాను. మీరు ఇంటిలో భార్యగానో భర్తగానో ఉంటారు. ఆఫీసుకు పోయిన తర్వాత ఏమవుతారు? ఆడ భార్య భర్తగా ఉంటారా? ఆడేదో మీరు ఏదో ఆఫీసులో వర్క్ చేస్తుంటారు, ఏదో మేనేజర్గా వర్క్ చేస్తున్నారు, లేదా హెడ్ మాస్టర్గానో లేదా బ్యాంక్ మేనేజర్గానో ఏదో ఉన్నారు. ఆడికి పోయిన తర్వాత మీరు మేనేజర్ అయిపోతారు, మేనేజర్ అయిపోతారు కదా. ఇప్పుడు నువ్వు మేనేజర్ అనుకో బ్యాంకులో, నువ్వు మేనేజర్గా ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు మేనేజర్గా ఇంటికి వచ్చినావు అని అనుకో, ఒకవేళ ఇంట్లో ఉండే ఆమె ఏమంటుంది, నేను మేనేజర్ని వచ్చినాను, నేను చెప్పినట్లు చెయ్యి అంటే ఇంట్లో ఉండే ఏమంటుంది, నువ్వు మేనేజరు ఆఫీస్లో, ఓ నువ్వు మేనేజర్ ఆఫీస్లో, ఏడా ఇంట్లో నువ్వు వస్తుందా రాదా? ఇప్పుడు మేనేజర్ అని నువ్వు అనుకుంటున్నావుగా, మేనేజర్ అని అనుకున్నావు, ఇంటికి వచ్చిన తర్వాత ఏమైపోవాలా? మారిపోవాలి కదా. తర్వాత నర్స్, హాస్పిటల్లో వర్క్ చేసే నర్స్ ఉంటుంది, హాస్పిటల్కు పోతుంది. హాస్పిటల్కి పోయేటప్పుడు ఎలా వెళ్తుంది ఆమె? ఇంటి దగ్గర నుంచి నార్మల్ డ్రెస్ వేసుకుని వెళ్ళి మళ్ళీ పైగా స్కూటర్లోనో లేదా కార్లోనో డ్రైవ్ చేసుకుంటూనే వెళ్తుంది.
నార్మల్ డ్రెస్.
హాస్పిటల్ లోపలికి ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యి సంతకం పెట్టి తర్వాత ఆఫీస్లోకి వెళ్తుంది. ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ డ్రెస్సింగ్ రూమ్, వాళ్ళ రూమ్ ఉంటుంది కదా, నర్సెస్ రూమ్ ఉంటుంది. వాటికి వెళ్ళి ఏం చేస్తుంది? వేరే కోట్ వేసుకుంటుంది, వేరే డ్రెస్ మారిపోతుంది. ఇప్పుడు వస్తుంది అంటే లోపలికి పోయినప్పుడు ఒక డ్రెస్ కోడ్, బయట వచ్చిన తర్వాత ఇంకో డ్రెస్ వచ్చేస్తుంది. ఎంతసేపు ఉంటుంది? ఇప్పుడు నర్స్ ఆమె, ఇప్పుడు నర్స్ అయిపోయిందిగా, డ్యూటీ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఈమె మళ్ళీ పోతుంది రూమ్లోకి, పోయి మళ్ళీ డ్రెస్ మారిపోతుంది. ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి అమ్మ నాకు ఇంజక్షన్ ఏమ్మా అంటే, నేను కాదు, నేను ఇప్పుడు నర్సు కాదు అంటుంది. అందా, నేను నర్సు కాదు, అక్కడ చూడు ఆమె డ్యూటీ నర్స్, ఆమె వేస్తుంది. అవునా? ఇప్పుడు మీకు కుమార్తెలు ఉంటారు, కుమార్తెలు ఉంటారు. కుమార్తెలు మీ ఇంటిలో ఉండి పెరిగి పెద్దయినారు, పెళ్ళి అయినది, ఏటికి పోతారు? అత్తగారింటికి పోతారు. అత్తగారింటికి పోయినారు. ఇప్పుడు మళ్ళీ అత్తగారింటికి పోయిన తర్వాత ఆ అమ్మాయి మన ఇంటికి వస్తుంది. ఎన్ని రోజులు ఉంటుంది? 2 రోజులు 3 రోజులు, అబ్బా అమ్మ అంటే ఒక వారం రోజులు ఉంటుంది. సరే, ఒక వారం రోజులు ఉండిన తర్వాత అయినా మళ్ళీ ఏమంటుంది ఆమె?
నేను వెళ్ళాలని
నేను వెళ్ళాలంటుంది. ఎక్కడికి వెళ్ళాలంటుంది?
అత్తగారి
ఇంటికి.
నా ఇంటికి నేను వెళ్ళాలమ్మా.
అధికారిగా తన ఇల్లు అయిపోయా, మా ఇంటికి పోతాను అంటుంది.
మా ఇంటికి పోతానంటుందిగా.
అవును,
అవును కదా కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఇల్లేది, పుట్టింది ఎక్కడ? పుట్టింది ఇంట్లో. మళ్ళా ఆటికి పోతే నా ఇల్లు అయిపోయింది.
పెరిగింది ఇక్కడనే.
అది నా ఇల్లు అయిందా లేదా? ఇప్పుడు ఈమె మొత్తం మారిపోయిందా లేదా? ఇప్పుడు ఆమె ఏమండి, మనిషి ఆమె కదా, మనిషి ఆమె అయినా ఇప్పుడు ఆమె అలా ఉంటుందా? మారిపోయిందా లేదా? అదే విధముగా వీడు జీవుడు తెలుసుకుని ఏం కావాలా? దేవుడు. వీడు జీవుడు ముందు అన్న కదా, దేవుడు దేవుడికి అయిపోవాలి. మళ్ళీ నువ్వు అమ్మాయిని నువ్వు ఏమన్నా చెయ్యి, నా ఇల్లు అది పోవాలా అని అంటుంది.
నా ఇల్లు, నా బిడ్డ, నా మొగుడు, మా ఊరు, మా ఊరు, ఈ ఊరు కూడా కాదు, ఆ ఊరు మా ఊరు.
అదేవిధంగానే నువ్వు అంటున్నావా?
నేను
నువ్వు కూడా అను, నువ్వు కూడా అను, ఈ ఇల్లు నాది కాదు. ఏ ఇల్లు? ఈ ఇల్లు నాది కాదు, ఈ ఇల్లు అమ్మగారి ఇల్లు, అత్తగారి ఇల్లేదే నాది, నా ఒరిజినల్. దో అత్తగారింటికి వచ్చా నేను, అత్తగారు ఉన్నారు ఇక్కడ, అత్తగారు మామగారు. మాత ధాత పితామహ అన్నాడా భగవంతుడు? మాత ధాత పితామహ, తల్లి నేనే, తండ్రి నేనే, తాత కూడా నేనే అని అన్నాడుగా. అంటే ఇప్పుడు నా ఒరిజినల్ ఇల్లు, నా ఒరిజినల్ ఇంటికి కదా నేను పోవాలా. నా ఒరిజినల్ ఇల్లు అన్నప్పుడు నేను నా ఇల్లు అనుకుంటున్నాను, దాన్ని విడిచిపెట్టాలా వద్దా? విడిచిపెట్టాలా అవునా? పోనీ మీ ఇల్లు, నువ్వు ఏ శరీరము నా ఇల్లు అని నువ్వు అనుకుంటున్నావో ఆ శరీరము నీ ఇల్లా? ఆ శరీరం కూడా ఎవరిది? పంచమహాభూతములది కదా. మరి పంచమహాభూతములది అయినప్పుడు పంచమహాభూతములకు సంబంధించిందని కదా నువ్వు అనాలా అంటున్నావా?
అనేది లేదు, నాది నా శరీరం.
దాన్ని తెలుసుకో, దాన్ని తెలుసుకో. తెలుసుకుని ఏం చేయాలి? ఇది నాది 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 అని.
బజార్లో ఎవరిని అడిగితే నాది పంచభూతాల శరీరం అంటే అది ఏమో అయిందో అంటారు.
పంతులు గారు ఏమో మాట్లాడుతూ ఉన్నారు, పంతులు గారు ఏమో
ఇప్పుడు బజార్లో ఉండవా, ఆశ్రమంలో ఉండవా?
ఆశ్రమంలో ఆశ్రమంలో చెప్పాల్సిందే.
నువ్వు ఆశ్రమంలో ఉండు. బజార్లో కూడా నిన్ను అడిగితే నువ్వు చెప్పగలిగే స్థాయిలోకి నువ్వు తెచ్చుకో. నన్ను అడగమన్ను, నువ్వు నేను ఇద్దరు పోతా ఉంటాం. నన్ను అడుగుతారనుకో, నేనేం చెప్తాను? ఇక్కడ అడిగారు, రోడ్లో నిలబడుకొని ఉంటే ఎవరో ఒక అతను వచ్చి ఇది బ్యానర్ ఉంది కదా స్వామీజీది, అది చదువుతూ ఉన్నాడు. సరే, నేను అక్కడ నిలబడుకున్నాను. అంటే ఇక్కడ నుంచి ఆ బ్యానర్ ఆయన చదువుతూ ఉన్నాడు. ఆడ ఇసుక ఎందో పెట్టి పోసారు కదా, దాన్ని కొద్దిగా తోస్తూ నేను అక్కడ బ్యానర్ మీద పోతుంటే ఆయన ఉన్నాడు. ఆయన చదువుతూ ఉండి నన్ను అడిగాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామి అన్నాడు. నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నాను నన్నా. నేను ఇక్కడే ఉన్నాను అంటే, అట్లా కాదు, మీరు పుట్టింది ఎక్కడా అన్నారు. అదే నాకు తెలియదు నన్నా. అట్లా కాదు స్వామి, మీరు ఎక్కడో ఉంటారు కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింటారు కదా అందంటే నేను అన్నాను, అయ్యా ఒకప్పుడు పుట్టిండేది నిజమై ఉండొచ్చునేమో, కానీ ఇప్పుడు మీరు ఆ ప్రశ్న నన్ను అడగకూడదు. ఎందుకు?
నేను సన్యాసి
సన్యాసం తీసుకున్న తర్వాత నువ్వేం అడగాలి నన్ను? సన్యాసం తీసుకున్నాక ఏం అడగాలి నన్ను?
ఇక్కడే ఉంటాను.
ఏదన్నా జ్ఞానం గురించి అడుగు, నీకు నేను చెప్తా. ఇప్పుడు నేను ఎక్కడో పుట్టినాను, నీకేంటి దానివల్ల ప్రయోజనం? అర్థమవుతుందా? దీనివల్ల నీకేమైనా ప్రయోజనం ఉంటే చెప్పు, చెప్తా.
తెలుసుకుందామని అడిగినాం స్వామి, మీరు కొత్తగా ఉన్నారు ఈ ఊరికి కాబట్టి
అందుకే చెప్తా ఉన్నాం కదా,
తెలుసుకుందాము అని అడిగినాం అంతే.
అందుకే చెప్తున్నామప్పా, అందుకే చెప్తున్నాం. నేను ఇక్కడే ఉంటున్నాను అని చెప్తున్నా. అర్థమవుతుందా? నువ్వు నాతో ఏం మాట్లాడాలో తెలుసుకో అంటే అప్పుడు ఆయన ఉండి, స్వామి నేను వేరే విధంగా ఎక్కడెక్కడో ఏమేమో చదివినాను, ఈ కాషాయ వస్త్రాలు వేసుకోవడం వాళ్ళంతా నమ్మకూడదని చెప్పినారు అని అన్నాడు. సరే నువ్వు నమ్మద్దు, నిన్ను నమ్మని నేనేమన్నా కోరుకుంటున్నానా? నిన్ను నేనేమన్నా కోరుకుంటున్నానా నన్ను నమ్మమని?
నమ్మమని ఏమన్నా రాసి ఇచ్చినామా?
లేదు కదా. మీరే నన్ను అడిగినారు, నేను నీకేదో చెప్పినాను. సరే నువ్వు నమ్మలనో నమ్మకూడదో తెలుసుకోవాలంటే రా క్లాస్కి. నువ్వు నమ్మచ్చినా నమ్మకూడదాన్ని నువ్వు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? దాన్ని చదువుతున్నావుగా, క్లాసుకి రా. నేను వేరే ఊరి నుంచి వచ్చినాను స్వామి అందన్నాడు. ఓకే, ఇప్పుడు నువ్వు వేరే ఊరోడు, ఇక్కడికి వచ్చినాను అంటున్నావు. సరే నువ్వు చదువుతున్నావు, ఇక్కడ ఉంటానని అంటున్నావు, 1-2 రోజులు ఉంటానని అంటున్నావు, ఏదో నీకు అవసరం అనుకుంటే రా అని చెప్పా.
అర్థమవుతుందా? అట్లాగే పోతూ ఉంటే కూడా ఎవరన్నా కూడా అడిగినారని అనుకో, ఎవరిని అడిగితే కూడా నేనేం చెప్తాను, నువ్వేం చెప్తావు? నువ్వు చెప్పే సమాధానం ఎట్లుంటుంది? నువ్వేదో సమాధానం చెప్తావు, నేను చెప్పే సమాధానం
మళ్ళీ వాళ్ళు మాట్లాడుకుంటే
నువ్వు కూడా అట్లే మాట్లాడు, నువ్వు కూడా అట్లే మాట్లాడు. అంటే నిన్ను నీవు ఏం చేసుకుంటున్నావు? నిన్ను నీవు ఒక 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 చట్రంలో బిగించుకుంటున్నావు. ఒక చట్రంలో, ఒక పరిధికి లోపరుచుకున్నావా లేదా? ఏమంటే నేను స్త్రీని, నేను పురుషుడను, నేను పలానా కులస్తుడను, నేను పలానా వర్ణస్థుడను, నేను జీవుడను, నేను వైష్ణవుడను, నేను శైవుడను, నేను శివభక్తుణ్ణి, నేను విష్ణు భక్తుణ్ణి, నేను శక్తి పూజ చేసేవాడను, నేను గోవిందమాల వేసుకునేవాడను, నేను అయ్యప్ప స్వామి భక్తుని. ఇవంతా చేసుకునేది ఎవరు? మనమా? నన్నెందుకు కలుపుతావు మధ్యలో? నేను సన్యాసిని అని కూడా అన్నాను అనుకో, నేను సన్యాసిని అన్నాను అనుకో, నేను బ్రాహ్మణుడు అన్నట్లుగా నేను సన్యాసిని అన్నట్లు అయ్యింది. అర్థమవుతుందా? నేను సన్యాసినా ప్రశ్న వేసుకోవాలా. నేను సన్యాసిని కూడా కాదు. న మృత్యుర్న శంకా న మే జాతి భేదః పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యః చిదానందరూప శివోహం శివోహం. నేను గురువు కాదు, శిష్యుడు కూడా కాదు. గురువు కాదు. నేను గురువు అనుకున్నాను అనుకో, పోయింది. శిష్యుడు అనుకున్నాను అనుకో, పోయింది. నేను గురువా శిష్యుడా? కాదు. స్త్రీనా పురుషుడా? కాదు. వీటన్నింటినీ విచారణ చేసి దృఢం చేసుకోవాలిగా, చేసుకోవాలి వద్దా? ఎంతసేపు నేను పలానా వాడిని, నేను పలానా వాడిని అని పట్టుకొని కూర్చుంటే, ఆధార్ కార్డు పట్టుకొని చూపిస్తూ నేను పలానా వాడిని అని పట్టుకొని కూర్చుంటే, నీ అంతట నువ్వే దాంట్లో బిగించుకున్నావా లేదా? ఏమంటే బిగించుకున్నారా లేకపోతే
చూపిస్తున్నా
బిగించుకున్నారు కదా. ఇప్పుడు దాంట్లో నుంచి బయటపడాలనా వద్దా? పడాలనా?
ఇక్కడికి వచ్చినప్పుడు పడాలి.
ఇక్కడికి వచ్చినప్పుడు పడాలనా? మళ్ళా
వాడికి పోతే అవి చేస్తానే ఉంటుంది. బయటకు పోతే.
అట్లే ఉండు, నువ్వు అట్లాగే ఉండు, ఎవడొద్దన్నాడు? ఇక్కడ ముముక్షువైనటువంటి వాడు, ముముక్షు అంటే మోక్షమును కోరేటువంటి వాడు, జిజ్ఞాసు అయినటువంటి వాడు. జిజ్ఞాసు అంటే జ్ఞానమును కోరుకునేవాడు, జ్ఞానమును తెలుసుకునేవాడు. నేను ఆత్మస్వరూపం అని చెప్పి శాస్త్రం చెప్తా ఉంది. శాస్త్రం చెప్పినట్లుగా నేను ఆత్మస్వరూపము, కానీ నేను ఆత్మస్వరూపము కాదే అని నాకు అనిపిస్తూ ఉందే. నేను ఆత్మస్వరూపానికి దూరం అయిపోయినానే, జారిపోయినానే, ఇప్పుడు నేను మళ్ళీ నా సహజ స్థితికి నేను వెళ్ళాలి అనుకుండే వాడిని జిజ్ఞాసువు, అతన్నే ముముక్షువు అని కూడా అంటారు. అతను ప్రయత్నం చేస్తాడు. అతను ప్రయత్నం చేసేటప్పుడు ఎలా ఉంటుంది? తండ్రి అని వచ్చిందని అనుకో, ఈ శరీరాన్ని వీళ్ళు తండ్రి అనుకుంటున్నారు అని అనుకుంటాడు. భార్య అన్నారనుకో, ఈ శరీరాన్ని వీళ్ళు భార్య అనుకుంటున్నారు అని ఈడ అనుకుంటారు పైకి. లోపల మాత్రము నేనేమిటి అనేది ఉంటుంది, నేను ఏమిటి అనేది అది ఉంటుంది. దానిని ఇప్పుడు ఏం చేయాలి? దానిని ఇప్పుడు పెంచాలి. ఇప్పుడు మీ వెనకంటి పాము వస్తూ ఉందని అనుకోండి, పామును కొట్టాలి, చంపాలి, ఎత్తి పారేసి కాల్ చేయాలి, అవునా? అంటే మీ వెనకంటి పాము పడి ఉంటే పామును కొట్టి చంపాలి. కానీ పాము లేకుండానే పాము వస్తూ ఉందని నువ్వు భ్రమపడుతూ ఉంటే ఏం చేయాలి? పాము రావట్లేదు, కానీ మీరేమనుకుంటున్నారు? పామున్నది, నన్ను తరుముకొని వస్తున్నది అని అనుకుంటున్నారు. ఓం రండి, పాము వస్తున్నది, పాము తరుముతున్నది అని నీవు అనుకుంటే ఇప్పుడు దాన్ని ఎట్లా పోగొట్టాలి? నేనైనా ఇది పామా చూడు అని చెప్పి ఏం చేయాలి? నువ్వు పాము కాదరా అంటే వాడు ఒప్పుకోడు. ఇప్పుడు సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి.
సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఏమిటంటే, కొంతమంది ఏమవుతారంటే, వాడిని ఇంట్లోకి తీసుకొచ్చినామని అనుకోండి, వాడు బీరువా పక్కలో పోయి కూర్చుంటాడు. ఏమంటే నేను ఎలకను అని కూర్చుంటాడు. నేను ఎలకను, పిల్లి ఆడన్నా కనిపించిందని అనుకో, వీడు ఇంకా నక్కిపోతాడు వీడు అట్లాగే. ఇది సైకియాట్రిక్ ప్రాబ్లం. ఇటుకొక ఆమె వస్తుంది, ఆమె ఏమంటది తెలుసా, నాకు ఒకడు మాంత్రికుడు వస్తాడు స్వామి, వచ్చి వచ్చి నన్ను నిమిషం కూడా పని చేసుకోనేడు స్వామి, నా డబ్బులన్నింటినీ ఎత్తుకుపోతున్నాడు, నా బట్టలన్నీ ఎత్తుకుపోతున్నాడు, అన్నీ తీసుకుపోయినాడు, ఏమనే మాత్రం నన్ను ఏం పని చేసుకోనేడు స్వామి అని అంటది. ఇప్పుడు వాడు వచ్చినాడు మాంత్రికుడు ఎవడన్నా, అట్లా ఆలోచిస్తాను ఎవరు? ఆమె ఆలోచిస్తూ ఉంది. నిజంగా ఉంది అక్కడ సైకియాట్రిక్ ప్రాబ్లం. ఇప్పుడు ఆ సైకియాట్రిక్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి ఆమెకి? సైకియాట్రిక్ వైద్యం చేస్తే ఆ మైండ్లో ఏమవుతుంది? ఆ మైండ్లో పోతుంది. ఆ మైండ్లో ఉండేది పోతే నార్మల్ అవుతుంది. ఒక బ్రాహ్మణుడు ఒక గ్రామంలో నుంచి వేరే పక్క గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు పూజ చేసేదానికి పిలిచారు. సరే వస్తున్నానయ్యా అని చెప్పని నేను పోతున్నాడు. బండిలో పోతున్నాడు ఫాస్ట్గా. పోతుంటే మధ్యలో శ్మశానం ఒకటి ఉంది. ఆ శ్మశానంలో దూరిపోతున్నాడు. శ్మశానంలో దూరిపోతూ పోతూ అట్లా శ్మశానంలో చూశాడు. దాన్ని ఆడ ఖననం చేసినప్పుడు ఈయనే పోయి ఆడేంటో చేశాడు. ఈ దయ్యం గీయం ఏమైనా తిరుగుతుందో ఏమో, అది నన్ను పట్టుకుంటుందేమో అని అనుకున్నాడు. వాడికి దయ్యం పట్టుకునింది నేరుగా వాళ్ళ ఇంటికాడికి పోయే లోపల. ఇప్పుడు వాడు ఏమంటున్నాడంటే, అంటే పూజ చేసేదాన్ని కూర్చునేంతవరకు బాగున్నాడు, ఇప్పుడు ఏమైపోయిందంటే దయ్యం పట్టుకునింది వాడికి. దయ్యం పట్టుకుని రే ఇట్లా రా, ఇట్లా 2 బీర్లు పట్టరా పోయి, బీర్లు బీర్లు 2 బీర్లు పట్టుకురా, ఒక చికెన్ ప్యాకెట్ పట్టరా. ఈయనెవరు వాళ్ళ దృష్టిలో? బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు, ఈడన్నా పూజ కేసుకు ఏమైనా అవసరమా? కాదు కదా. ఆ లోపల ఆయన ఇంకా ఎక్కువ మాట్లాడడం ప్రారంభించాడు. ఓ అప్పుడు అర్థమైంది వీళ్ళకి. ఏమని అర్థమైంది? వీడికి దయ్యం పట్టింది అర్థమైంది. తెస్తారా ఏమి అని చెప్పని ఇది చేశారు. ఆ బీర్లు కూడా తెచ్చిచ్చారు, చికెన్ కూడా తెచ్చిచ్చారు. బీర్లు తాగాడు, చికెన్ తిన్నాడు, లేనిపోని హంగామాలంతా చేస్తూ ఉన్నాడు, లేనిపోని హంగామాలన్నీ చేస్తున్నాడు అని చేశాడు కూడా.
ఏమన్నా మాట్లాడితే ఇప్పుడు మంత్రాలు చెప్పమంటే చెప్పలా, పూజ చేయమంటే పూజ చేయట్లేదు. సరే ఇప్పుడు ఏం చేశారు? భూత వైద్యుడిని పిలిపించాడు. పిలిపించి ఇంక వాడికి ఎంతో చేశారు, భూత వైద్యున్నో డాక్టర్ ఏందో జరిగినాయి. కొంతకాలం అయిన తర్వాత జరిగిన తర్వాత ఇప్పుడు వీడు మళ్ళీ మామూలు స్థితికి వచ్చాడు. వాడు ఇంతకు ముందున్న పరిస్థితిని వీడియోలు తీసి ఉండారు, దాన్ని చూపించారు ఈయనకి. నారాయణ నేను ఇట్లా చేసినానా ఏంద్రా ఇది అని అంటున్నాడు. ఏమండి ఇప్పుడు అక్కడ చేసింది దేవుడు వాడేనా కదా? వాడే. వాడు ఎందుకు చేశాడు అప్పుడు? వాడు ఇప్పుడు చూసి ఏమంటున్నాడు? నేను చేసినానా ఇట్లా, నేను ఇట్లా చేయించినా, నేను సద్బ్రాహ్మణుల వంశంలో పుట్టి నేను ఇట్లా చేయించినా, చేయకూడదే, ఇంత ఘోరంగా పనిచేసినానా అని అంటాడు.
అప్పుడు వాళ్ళలో ఉండింది దయ్యము, వాళ్ళకి లేదు. దాంట్లో దయ్యము ఆవరించి
దయ్యం పట్టిందని అనుకున్నాడు. దయ్యము లేదు, గీయము లేదు, దయ్యం అనేది లేదు, దయ్యం అనేది లేదు. ఆ దయ్యం ఏదన్నా ఉందంటే నువ్వే, భూతం ఏదన్నా ఉందంటే నువ్వే, అన్నీ నువ్వే.
కాదు.